మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
జగిత్యాల నియోజకవర్గంలో కొందరి నాయకుల నాయకులు కాదు, సీనియర్ నాయకుల తీరు చూస్తుంటే హాస్యాస్పదంగా అనిపిస్తుంది. ఎందుకంటే మొన్నటికి మొన్న పట్టభద్రుల ఎమ్మెల్సీ గారైనటువంటి జీవన్ రెడ్డి అంకుల్ గారు గౌరవనీయులు ఒక కన్స్ట్రక్షన్ ఇల్లీగల్గా ఉంది జగిత్యాల పట్టణంలో అని కలెక్టర్ గారికి, గౌరవనీయ కలెక్టర్ గారికి వెళ్ళి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి ఇంత పెద్ద జనాభా ఉన్నటువంటి, ఇన్ని వేల ఇల్లులు ఉన్నటువంటి జగిత్యాల పట్టణంలో ఆయనకు ఆ ఒక్క దగ్గరే ఇల్లీగల్గా కనిపించిందేమో. సరే, ఈ రోజు వచ్చి అదే విషయాన్ని దాన్ని ఏమంటున్నారు ఆయన ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ దాని గురించే, నేను ఒక్క కన్స్ట్రక్షన్ గురించి కాదు, నేను ఆ వార్డుకు సంబంధించిన కన్స్ట్రక్షన్ గురించి అన్నారు. నాలుగో వార్డులో మీరు సరే ఒక ఇల్లు గురించి కాదు, ఒక వ్యక్తిని టార్గెట్ చేసి కాదు, కంప్లీట్ వార్డు గురించి మీరు నిజంగా కంప్లైంట్ ఇచ్చినటువంటి అయితే మరి మున్సిపల్ ఆఫీస్ నుంచి నోటీస్ సంబంధిత ఒక వ్యక్తికి మాత్రమే ఎందుకు పోతుంది? ఒక వ్యక్తికే ఎందుకు పోతుంది? ఒక వ్యక్తిని టార్గెట్ చేస్తూ రాజకీయం చేయడం ఏంటి, రివెంజ్ పాలిటిక్స్ లాగా? మరి ఆ కన్స్ట్రక్షన్ ఎదురుగానే ఇంకో వర్గానికి చెందినటువంటి కన్స్ట్రక్షన్ జరుగుతుంది, మరి వాళ్ళ గురించి మీరు ఏం మాట్లాడలేదు? అంటే ఒక వర్గానికి మాత్రమే కొమ్ము కాస్తున్నారా అంకుల్ జీవన్ రెడ్డి గారు? ఒక వర్గానికి మాత్రమే కొమ్ము కాసి మీరు ఈ విధమైనటువంటి రాజకీయాలు చేస్తున్నారా? మరి వాళ్ళకి ఎందుకు నోటీస్ పోలేదు? మీరు నాలుగో వార్డులో జరుగుతున్నటువంటి అన్ని అక్రమ కట్టడాల గురించి కంప్లైంట్ ఇచ్చినటువంటి అయితే మున్సిపల్ ఆఫీస్ నుంచి ఆ సంబంధిత అన్ని ఆ వార్డులో జరిగిన అక్రమ కట్టడాలు అన్నింటికీ నోటీసులు పోవాలి. మరి కేవలం ఒక వ్యక్తికి మాత్రమే నోటీసులు పోవడం ఏంటి? అంటే మొగ్గు చూపేటటువంటి ఒక ఒక వర్గానికి కొమ్ము కాసేటటువంటి విధంగా మీ ప్రవర్తన ఉంది. ఇప్పుడు వచ్చి నేను అలా చేయలేదు, నేను అన్నిటి గురించి ఇచ్చాను అని అంటే అక్కడ కనిపిస్తుంది కదా నోటీసుల వ్యవహారం. ఇంకపోతే ఆయన ఇక్కడ గౌరవనీయమైనటువంటి ఎమ్మెల్యే గారు ఉన్నారు, వారేం చేస్తున్నారు? మీరు ఎమ్మెల్సీ గారు పోయి ఒక ఒక్కరి గురించి నోటీస్ ఇవ్వగానే ఈ ఎమ్మెల్యే గారు వెళ్ళి దాని గురించే అయ్యో మా కార్యకర్తలు, మా కార్యకర్తకు అన్యాయం జరుగుతుంది, అయ్యో నా అనుచరుడికి అన్యాయం, సారీ కార్యకర్తలు కూడా కాదు అనుచరుడు, కార్యకర్తల్ని పెద్ద పట్టించుకోరు ఆయన, కార్యకర్తలే చెప్తా ఉన్నారు కానీ నేను ఎందుకు మాట్లాడాలి, వారికి వారి పార్టీ విషయం వారికి తెలుసు. వారి అనుచరుడు, అనుచరుడికి అన్యాయం జరుగుతుంది అయ్యో అయ్యో అని వెళ్ళిపోయిండ్రు. ఏమన్నారు ఏమన్నా ఏమన్నారు తను, నచ్చితే సక్రమం లేకపోతే అక్రమమా? అసలు అది మీకు బాగా సూట్ అవుతుంది, అది మీకు సూట్ అవుతుంది బాగా. మీకు సంబంధించి మీ మీ పార్టీ కార్యకలాపాలకు సంబంధించైనా, మీరు అప్పుడు చేసినటువంటి మీ వ్యవహారాలకు సంబంధించైనా మీకు నచ్చితేనే సక్రమం లేకపోతే అక్రమం అనే విధంగా మీరు మీరు మాట్లాడింది సంజయ్ కుమార్ గారు, అది మీకు సూట్ అవుతుంది వర్డ్. దయ్యాలు వేదాలు వల్లించినట్టు మీరు మాట్లాడడం నిజంగా చాలా నవ్వొచ్చే విషయం. మీరు హాస్యాస్పదంగా మాట్లాడిండ్రు. అది మీ అనుచరుని కాపాడుకోవడం కోసం ఇప్పుడు వెళ్ళి పరుగున పరుగున వెళ్ళి కంప్లైంట్ ఇచ్చిండ్రా?
మరి మీరు మీరు అక్రమ కట్టడాల గురించి మీరేం తీసుకున్నట్టు? మీరు కాపాడుతున్నారా వాళ్ళని? తనల్లేమో తనెళ్ళేమో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అంకుల్ వెళ్ళేమో కేవలం ఒక వార్డు గురించి మాట్లాడుతున్నా అని ఆయన అంటారు. అంటే మీకు పట్టణం మొత్తం కనిపించలేదా అక్రమ కట్టడాలు? పట్టణం మొత్తం సంబంధం లేదా? రోజు అప్రాక్సిమేట్లీ మున్సిపల్ ఆఫీస్కి ఒక పది వరకు వస్తాయి, ఈజీగా వస్తాయి కదా. సరే పది కాదు రెండు మూడు వందలు వస్తాయి కదా అక్రమ కట్టడాలు జరుగుతున్నాయని ఇన్వాడికి కంప్లైంట్లు. మరి దాన్ని ఎప్పుడు దేని గురించి ఇన్ని సంవత్సరాల్లో స్పందించని మీరు ఈ నాలుగో వార్డు గురించి మాత్రమే ఎందుకు స్పందించారు? నాలుగో వార్డుకి సంబంధించినటువంటి ఒక్కింటికి మాత్రమే ఎందుకు మున్సిపల్ నుంచి నోటీసులు వెళ్ళినాయి? మిగతా మీకు సంబంధం లేదా? ఇంత సీనియర్ నాయకులు, నలభై సంవత్సరాల రాజకీయ జీవితం, పట్టణాన్ని అస్తవ్యస్తం చేసి కనీసం యావర్ రోడ్డు కూడా చేయలేని పరిస్థితి, ఎక్స్టెండ్ చేయలేని పరిస్థితి ఇది ఇట్లా. ఇక ఎమ్మెల్యే గారు ఇరవై ముప్పై సంవత్సరాల రాజకీయ జీవితం నాది, ఓ నిన్ననో మొన్ననో గెలిచినా అని మీరు చెప్పుకుంటున్నారు. మరి గెలిచిన రోజులు మీరేం చేసిండ్రు? మాస్టర్ ప్లాన్ తీసుకొచ్చినా, అది తీసుకొచ్చినా, ఇది తీసుకొచ్చినా అని ఇప్పుడు వెళ్ళి అనుచరుల గురించి అంటే మీరు ఆపడానికి వెళ్ళిండ్రా? ఆ అక్రమ కట్టడాన్ని కాపాడడానికి మీరు వెళ్ళిండ్రా? మరి అక్కడ అక్రమ కట్టడాల మీద మీ ధోరణి ఏంటి, మీ స్టాండ్ ఏంటి? ఎమ్మెల్యే గారు సంజయ్ కుమార్ గారు మీరు చెప్పాలి.